ఈ మధ్య కాలంలో ఉచిత నేత్ర వైద్య శిబిరాలు అయితేనేమి, అలాగే విద్యార్థినులకు శానిటరీ నాప్కిన్స్ కానీ, యువతకు మాదక ద్రవ్యాలు మత్తు పదార్థాల మీద అవగాహన సదస్సులు కానీ, అలాగే రక్తదాన శిబిరాలు కానీ మేము ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే మన పోలీస్ శాఖ వారి సంయుక్తంగా ఈరోజు హెల్మెట్ గురించి అలైవ్ అరైవ్ అనే దాని మీద ఏది రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా చేయడం జరుగుతుంది. మాకు ఈ ప్రోగ్రాం చేయడానికి సహకరించిన పోలీస్ శాఖ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, డిటిఓ గారికి, మన రవాణా శాఖ డిటిఓ గారికి, అలాగే పోలీస్.
రోడ్డు భద్రత మాసోత్సవాల ముగింపు సందర్భంగా ఈరోజు పోలీసు వారు ఏర్పాటు చేసిన
అరైవ్ అలైవ్ అనే ప్రోగ్రానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అడిషనల్ అడిషనల్ ఎస్పీ గారికి, అలాగే డిఎస్పీ గారికి,
మిగతా పోలీసు పోలీస్ సిబ్బందికి, అలాగే నా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
ఇప్పుడే మన పెద్దలు చెప్పినట్టుగా రోడ్డు భద్రత అనేది ఏ ఒక్క రోజుతో ముగించేది కాదు. ఇది నిత్యం మనలో ఒక భాగంగా ఉండాల్సిన కార్యక్రమం. ఎందుకంటే ఇది ఈ రోడ్డు యాక్సిడెంట్లో ఎక్కువ ఎక్కువ శాతము యువకులే చనిపోవడం జరుగుతున్నది. పద్నాలుగు నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉన్న యువకులు
తగ్గించడం కొరకు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి యువకులు ఎవరైనా మోటార్ సైకిల్ నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి, కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ఖచ్చితంగా ధరించండి. రోజుకు
ఒక గంటకు డెబ్బై నాలుగు యాక్సిడెంట్లు అవుతుంటే ఇరవై మంది చనిపోతున్నారు. ఇరవై మంది చనిపోతున్నారు. కాబట్టి ఈ మరణాల సంఖ్య ఎట్లా ఎట్లా ఉందంటే ఒక ఉగ్రవాదానికన్నా కూడా ఎక్కువ ఉంది. ఉగ్రవాదం అయినప్పుడు ఎప్పుడో ఒక పది ఇరవై మంది చనిపోతారు, కానీ రెగ్యులర్గా ఒక గంటకు డెబ్బై నాలుగు యాక్సిడెంట్లు అయితే ఇరవై మంది చనిపోతున్నారు మన తెలంగాణలో. కాబట్టి ఈ యాక్సిడెంట్ అనేది చాలా అందరూ చాలా జాగ్రత్తగా పాటించాలి. జాగ్రత్త, దీనిపైన జాగ్రత్త అందరూ వహించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే యాక్సిడెంట్ అనేది దానివల్ల ఒక వ్యక్తే కాదు, ఒక కుటుంబమే రోడ్డు మీకు వస్తుంది. సంపాదించిన సంపాదించే అతను యాక్సిడెంట్లో ఏదైనా కాలు ఎదురు అచేతనం అయిపోయి ఇంట్లో ఉన్నా వాళ్ళు ఒక తిండి పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. రోడ్డు మీద మొత్తం ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీకు వస్తుంది. ఆ వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇప్పుడు మనం రెగ్యులర్గా చూస్తున్నాము. నిన్న కూడా మనకు హైదరాబాద్లో చనిపోయారు, ఒక నలుగురు మంది చనిపోయారు because of over speed and fatigue. అంటే మనిషి అనేవారు యంత్రం కాదు, మనిషి అనకాని కంపల్సరీగా రెస్ట్ అవసరం ఉంటుంది బాడీకి. కాబట్టి
మన
JAGTIAL పట్టణంలో రోడ్డు భద్రతా మాసోత్సవాల భాగంగా ఇక్కడ ప్రోగ్రాం అరైవ్ అలైవ్ మా పోలీస్ శాఖ తరఫు నుండి ఏర్పాటు చేసిన దానికి వంద హెల్మెట్లు స్పాన్సర్ చేసిన లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేక అభినందనలు. మరియు ఈ ప్రోగ్రాంకు పిలవగానే విచ్చేసిన మా JAGTIAL జిల్లా అడిషనల్ ఎస్పీ గౌరవ శ్రీమతి శేషాద్రి రెడ్డి ఐపీఎస్ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన traffic Karunakar and traffic S I Mallesham మరియు వారి సిబ్బంది, టౌన్ సిబ్బంది మరియు ట్రాఫిక్ సిబ్బంది, విచ్చేసిన పాత్రికేయులు, పుర ప్రముఖులు, ర్యాలీలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా ఈ ప్రోగ్రాం తర్వాత ఏంటంటే హెల్మెట్ అవేర్నెస్ గురించి ర్యాలీ ఉంటుంది. ఆ ర్యాలీ ఎందుకు పెట్టినామంటే ఇప్పుడు ఇక్కడ చాలా మంది బ్యాక్ కవర్ కానీ ముందు స్క్రీన్ గార్డ్ కానీ లేని మొబైల్ ఫోన్ ఉందా? ఏమీ లేవు. అంటే ఆ మొబైల్ ఫోన్ కాస్ట్ బాగా ఐఫోన్ అయితే ఓ లక్షన్నర ఉంటుంది, ఇరవై వేల నుంచి లక్షన్నర. ఆ లక్షన్నర ఫోన్కి ఆ స్క్రాచ్ పడితే దాన్ని ఇమీడియట్ మొబైల్ సెంటర్ పోయి ఆ పౌచ్ చేంజ్ చేసుకుంటున్నాం, స్క్రీన్ గార్డ్ చేంజ్ చేసుకుంటున్నాం. మరి కోట్ల రూపాయలు విలువైన మన ప్రాణానికి ఈ ఏదైతే ఉన్నదో ఈ పౌచ్ను మనం హెల్మెట్ పెట్టట్లేదు. అంటే కోట్ల రూపాయలు విలువైన మన ప్రాణాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాం. ఇదే అవేర్నెస్. అవేర్నెస్ అంటే ఏంటంటే విధిగా మోటార్ సైకిల్ నడిపే ప్రతి వ్యక్తి తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలనే కాన్సెప్ట్ తోటి మనము ఈ రోడ్డు భద్రతా మహోత్సవం ఈ రోజు లాస్ట్ రోజు, ఈ చివరి రోజు హెల్మెట్ ధరించడం మీద అవగాహన సదస్సు పెట్టాం. దీనిలో వచ్చిన వారికి మన లయన్స్ క్లబ్ వారి తరఫున హెల్మెట్ కూడా కొన్ని వితరణ చేయడం జరుగుతుంది. తదుపరి ఏంటంటే మనం హెల్మెట్ ర్యాలీ ఇక్కడ నుండి ఇక్కడ నుండి కొత్త బస్ స్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ ప్రోగ్రామ్ సమాప్తం చేసుకుంటాం. Thank you అని అన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈరోజు ఇది రోడ్డు భద్రత మా మాసోత్సవాల ముగింపు సందర్భంగా ఇక్కడికి పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మీకు కొంచెం ఈ అవేర్నెస్ కల్పించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగానే హెల్మెట్ ర్యాలీ మనం పెట్టుకోవడం జరిగింది. సో ఫస్ట్గా ఏంటంటే అరైవ్ అలైవ్, ఇది మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఒక క్యాంపెయిన్. అరైవ్ అలైవ్ అంటే ఇంటికి వచ్చే వరకు మనం బతుకుండాలి అని. సో దానికోసం మనం ఏం చేయగలుగుతాం? ఫస్ట్ థింగ్ మనం మనం జాగ్రత్తగా నడుపుకోవాలి. దానికోసం over speeding, drunk and drive, rules follow కావడం ఇవన్నీ చేయాలి. ఇవన్నీ అవాయిడ్ చేయాలి. Drunk and drive and over speeding and rules follow కావాలి సరిగ్గా. ఇది చేస్తే మనం మనం జాగ్రత్తగా ఉండొచ్చు. నెక్స్ట్ థింగ్ is ఎదుటి వాళ్ళు కూడా తప్పు చేసినా మనం జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వాళ్ళు తప్పు చేసినా కూడా మనకే ప్రాబ్లం. సో అలాంటప్పుడు దానికోసం మనం ఒక కొత్త కొత్త పదం మనం వాడుతున్నాం, మనకి ఇది డిఫెన్సివ్ డ్రైవింగ్ అని. ఏంటంటే ఎదుటివాడు కొంచెం ఏదైనా తేడా ఉన్నా కూడా మనం జాగ్రత్తలో ఉండాలి. సో ఎప్పటికప్పుడు వాడు తప్పు చేస్తాడు అనుకునే మనం నడుపుకుంటూ ఉండాలి బండి. వాళ్ళు కరెక్ట్ ఉంటారని అనుకుంటే మనం మనం ఏం చేయలేము. వాడు తప్పు చేస్తాడు అనుకుని మనం జాగ్రత్తలో ఉండి నడిపియాలి. సో ఆ కాన్షియస్నెస్ ఉండాలి రోడ్ మీద నడిపేటప్పుడు. ఆ డిస్టెన్స్ మేకి అది బండిని మీరు మంచిగా చూసుకుంటే బండి మిమ్మల్ని మంచిగా చూసుకుంటుంది. సో అది సేఫ్గా చూసుకోవాలి, అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా దాని కండిషన్ అని ఎవ్రీ డే ఎవ్రీ డే అదే కదా వాడేది. నెక్స్ట్ అది మెయిన్ థింగ్. ఇంకొకటి టూ వీలర్స్, ఎక్కువ టూ వీలర్స్ యాక్సిడెంట్లు కానీ ఇట్లాంటివి ఎక్కువ విన వినాల్సి వస్తుంది. అఫ్కోర్స్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే ఏ వీలర్ అయినా అంతే, అది అ- అటే పోతారు. బట్ టూ వీలర్ ఏంటంటే హెల్మెట్ పెట్టుకోవాలి ఫస్ట్ థింగ్. హెల్మెట్ చాలా మంది బట్టతలు వస్తుందో ఇంకోటి ఇంకోటి ఏదో చెప్తూ ఉంటారు. బట్ అలవాటు చేసుకుంటే అది మీకు లైఫ్ లాంగ్ సెక్యూరిటీ, చేసుకోవాల్సిందే, no other option. So please అది కంపల్సరీ మీరు ఆ, అది ఫాలో కండి. టూ వీలర్స్ జనరల్గా అటు రోడ్ క్రాస్ చేసేటప్పుడు కానీ, ఫుట్ కొంచెం సైడ్కి వెళ్ళడం, లెఫ్ట్లో వెళ్ళడం కానీ ఇలాంటివి చాలా చూసుకొని వెళ్తూ ఉండాలి. Because మో మో- చాలా వర్నరబుల్, ఏదైనా అవుతే ఫస్ట్ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. చాలా చాలా జాగ్రత్తగా వాళ్ళే ఉండాలి. అండ్ ఏదైనా ఇంకోటి ఏంటంటే చలా వెళ్ళే ప్యాసింజర్స్ ఈ డ్రైవర్స్ కానీ ఎవరు కానీ చలాన్ లేసి అక్కడ కొట్టి మీరు తప్పు చేశారు, హెల్మెట్ లేకపోవడం మీదే తప్పు, చలాన్ లేసి మాకు వీళ్ళు తెలుసు వాళ్ళు తెలుసు అని ఫోటో ఫోన్లు చేపిస్తారు. సి మాకు మాకేం సరదా కాదు. ఒకసారి మీ చలాన్ కట్టి డబ్బులు పోగొట్టుకుంటే కనీసం ఆ బాధన్న లోపల ఉండి నెక్స్ట్ టైం నుంచి ఇట్లా చేయకూడదు అని మీకు ఉండాలని. సో ఫస్ట్ అది అవాయిడ్ చేయండి అందరూ, మాకు వీళ్ళు తెలుసు వాళ్ళు.
కవర్ తీసేయండి, కవర్ ఇక్కడ తీసేయండి, ఆగండి ఒక్క నిమిషం ఆగండి, కొంచెం మీరు ఇట్లా సైడ్కి జరగండి, కొంచెం వెనక జరుగుదాం మనం అందరం వెనక జరుగుదాం.
ఏ పోవా బండి ఫస్ట్ బండి.